హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్ చుట్టూ చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్ ఏసీలలో కొన్ని AC మిర్చి రకాలు, కొన్ని అటు ప్రకాశం, పల్నాడు వైపు, నెల్లూరు, కావలి, గిద్దలూరు, కందుకూరు వైపు NON AC మిర్చి రకాలు, NON AC మిర్చి రకాలు ఎలా ఉన్నాయి, AC మిర్చి రకాలు అమ్మకాలకి ఏ రకాలు పెట్టారు, ఈరోజు మార్కెట్ ధరలేంది, మార్కెట్ పొజిషన్ ఏంది, కొన్ని రకాల వీడియోలు తీయటం జరిగింది. ఆ మిర్చి రకాలు వాటి ధరలు ఈ విధంగా అయితే జరిగినాయి ఈరోజు. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న రకం AC మిర్చి అండి. రకం వచ్చేసి తేజ AC మిర్చి, రకం తేజ వచ్చేసి క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అండి, సూపర్ అయితే కాదు, డీలక్స్ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు కోల్డ్ స్టోరేజ్ ఏసీలలో అమ్మకం అయితే జరిగింది. క్వాలిటీ డీలక్స్ ఏనండి, సూపర్ డీలక్స్ అయితే కాదు. ఎక్కువగా అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది నాన్ AC అండి, ఆర్మూరు NON AC ఆర్మూరు. రంగు బాగుంది, రంగు ఉందండి, సైజు తక్కువ రంగు ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు ఏసీలో ప్లాట్ఫారాల మీద దిగిని NON AC మిర్చి రకాలు పన్నెండు వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అక్కడక్కడే కనపడుతున్నాయి. మీరు చూస్తుంది AC మిర్చి అనండి, సింజెంటా బ్యాడ్కి double five three one double five three one Syngenta మిర్చి, బెస్ట్ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి, AC మిర్చి పదమూడు వేలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి, లైట్గా తలపర కూడా తగులుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల రూపాయలు అయితే ఈరోజు AC ప్లాట్ఫారాల మీద అమ్మకం అయితే జరిగినాయి. అక్కడక్కడ సింజెంటా బ్యాడ్కి త్రీ థర్టీ ఫోర్ తేజాలు కనపడుతున్నాయి. మీరు చూస్తుంది NON AC అండి, తేజ క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే తాలు, అంటే డీలక్స్ తాలు అంటే కొంచెం రంగులున్న తాలు. తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అమ్మకం జరిగింది. ఒకటే లాటు, కొంచెం క్వాలిటీ బాగుండయి. NON AC అయినా కొంచెం రంగులు సైజు తక్కువైనా రంగులు ఉండయి. క్వాలిటీ పరంగా డీలక్స్ తాలు అనుకోవాలి. మీరు చూస్తుంది non A C three four one తాళండి, NON AC తాలు త్రీ ఫోర్ వన్ తాలు. కొంతమంది AC తాలు అడుగుతున్నారు. AC తాలు అయితే అమ్మకానికి పెడతలేదండి, త్రీ ఫోర్ వన్ కానీ త్రీ ఫోర్ వన్ తాలు. ఇది నలభై ఐదు వందలు ఈరోజు అమ్మకాలు జరిగినాయి non AC three four one తాలు.
సీడ్ తాలు పెద్దగా తాలు కూడా డిమాండ్గా అయితే ఏం కనపడతలేదండి. సీడు ఎరుపు కానీ లో మీడియాలు కానీ. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ తాలండి, ఏసీ తాలు. బాగా మచ్చకాయలు ఎక్కువగా ఉన్నాయి, మచ్చ పేడు, తెల్ల పేడు ఆ టైపులో డాగు. ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి తాలు. త్రీ థర్టీ ఫోర్ తాలు, ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చియే త్రీ థర్టీ ఫోర్ తాలండి. ఏడు వేల రూపాయలు ఈరోజు అమ్మకం. అంత తాలు అంటే బెస్ట్ తాలు కింద వేసుకోవటమే. మీరు చూస్తుంది నాన్ ఏసీ తేజ అండి. Non A C Teja medium best, medium best అండి. మీడియం బెస్ట్ తేజ ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. నాన్ ఏసీ ఈ చుట్టూరు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల గూడెలలో అనుకూలంగా ఉన్న చోట వ్యాపారస్తులు దింపి అమ్మటం జరుగుతుంది. అయితే తేజ మీడియం బెస్ట్ ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది నాన్ ఏసీ అనండి. Double five three one Syngenta Byadgi medium best అండి. ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేలు దాకా జరిగినాయి. ఎనిమిది వేల ఐదు వందలు ఒకళ్ళు వేశారు, తొమ్మిది వేలు ఒకళ్ళు వేశారండి. ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళకి అవుతాయి. పెద్దగా నాన్ ఏసీ సేల్స్ ఉండట్లా, మీడియం బెస్ట్ కదా, కొద్దిగా సైజు ఉంది, రంగు తక్కువైనా తొమ్మిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.